సింగరేణి కార్మికుల నివాస ప్రాంత సమస్యలు పరిష్కరించాలని కోరుతూ సీఐటీయూ ఎన్నో పోరాటాలు చేసినప్పటికీ యాజమాన్యం పెడచెవున పెడుతోందని సీఐటీయూ రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి ఆరోపించారు. సింగరేణిలో కార్మికుల నివాస ప్రాంతాల్లోని ప్రధానంగా ఉన్న సమస్యను సమస్యను యాజమాన్యం వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సీఐటీయూ ఆధ్వర్యంలో శుక్రవారం ఆర్జీ వన్ జీఎం కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు.
ప్రారంభించాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జీడీకే వన్ అండ్ త్రీ ఇంక్లైన్ రోడ్డును వెంటనే నిర్మాణం చేపట్టాలి, నిర్మాణం చేపట్టాలి. జీడీకే లెవెన్ ఇంక్లైన్ రోడ్డును బాగు చేయాలి, బాగు చేయాలి. కార్మికులకు డ్యూటీలకు వెళ్లే జీడీకే లెవెల్ ఇంక్లైన్ రోడ్డును వెంటనే బాగు చేయాలి, బాగు చేయాలి. హాస్పిటల్ సౌకర్యాన్ని మెరుగుపరచాలి, మెరుగుపరచాలి. సిఎస్పి వన్ ఓసీ ఫైవ్ దుమ్మును అరికట్టాలి, అరికట్టాలి. బొగ్గు దుమ్మును అరికట్టాలి, అరికట్టాలి. బొగ్గు దుమ్మును అరికట్టాలి, అరికట్టాలి. జీడీకే సిఎస్పి బొగ్గు దుమ్మును వెంటనే అరికట్టాలి, అరికట్టాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మంచినీటి శుద్ధి కేంద్రాన్ని వెంటనే ప్రారంభించాలి, ప్రారంభించాలి.
ఈ సందర్భంగా రాజారెడ్డి మాట్లాడుతూ సింగరేణిలో కార్మికులు మురుగునీటి సమస్యతో బాధపడుతూ ఉంటే సింగరేణి యాజమాన్యం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తోందని, గెలిచిన సంఘం ప్రాతినిధ్య సంఘం ఈ సమస్యలపై యాజమాన్యాన్ని ప్రశ్నించకుండా కొమ్ము కాస్తున్నాయని అన్నారు. సింగరేణి కార్మికుల కాలనీల్లోని మంచినీరు రాక మురుగునీటితోటి నానా ఇబ్బందులు పడుతున్నారని, కార్మికుల నివాస కాలనీల్లోని పనిచేసే పని స్థలాల్లో రోడ్లు సరిగ్గా లేక ఇబ్బందులు పడుతున్నారని తెలియజేశారు. సింగరేణి ఆసుపత్రిలోని కార్మికులకు సరైన సదుపాయాలు, సరైన మందులు లేవని, డాక్టర్ల కొరత, స్టాఫ్ కొరత కూడా ఉందని ఆరోపించారు. సింగరేణి యాజమాన్యం ఈ సమస్యలన్నింటినీ త్వరితగతిన పరిష్కరించాలని, లేదంటే సీఐటీయూ పోరాటాలను ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
సీఐటీయూ ఆర్జీ వన్ కమిటీ ఆధ్వర్యంలో Godavarikhani R G one two three సమస్యల పైన ధర్నా చేయడం జరిగింది. ముఖ్యంగా గత రెండున్నర సంవత్సరాల కాంచి సీఐటీయూ విరామం లేకుండా కార్మికుల నివాస ప్రాంతాల సమస్యలు పరిష్కరించాలని ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా పనులు నత్త నడక నడుస్తున్నాయి. కొన్ని పనులు ప్రారంభించబడలేదు. ఇప్పటికీ గోదావరి నీళ్లు ఇంకా డ్రైనేజ్ వాటితో కలిసి మిక్స్డ్ అయి కార్మికుల అనారోగ్యానికి గురవుతున్నారని మొత్తుకున్నా ఇరవై కోట్లు శాంక్షన్ అయినాయి, ఆరు నెలల్లో సాంగ్ అయిపోతుందని చెప్పిన ఇప్పటివరకు శిలాఫలకానికే పరిమితమైనంత వరకు కోపం కాలే.
మేము అంటున్నాం, ఆ కాళేశ్వరం ప్రాజెక్టు తెగిపోయిన తర్వాత మొత్తం డ్రైనేజ్ వాటర్ అంతా మొత్తం స్టాగ్నేషన్ అయిపోయినాయి. ఆ నీళ్ళని కూడా ఇలా సింగరేణి కార్మికులందరూ డ్రైనేజ్ వాటర్ తాగాల్సిన పరిస్థితి దుస్థితికి వచ్చింది. వెంటనే ఆర్జీవన్ జిఎం గారిని కోరుతా ఉన్నాం, చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ గారు కోరుతా ఉన్నాం, వెంటనే దాన్ని ప్రారంభించి ప- ఆరు నెలల లోపు దాన్ని పనిలో తీసుకోవాలని కోరుతా ఉన్నాం. అది వచ్చే వరకు ఆరో ప్లాంట్ పెట్టాలని పది శాంక్షన్ అయినా ఇప్పటికి ఐదే పెట్టిండు, ఇంకా మిగతా ఐదు ఎందుకు పెట్టలేదని ప్రశ్నిస్తా ఉన్నాం. ఇలా G D K one incline two incline మధ్యలో చిన్న పీస్ రోడ్డు ఉంటుంది, కంకర తేలింది. రోజు లెవెన్ ఇంక్లైన్ ఆరు మంత్ని సురిందిల్లా మొత్తం పోయే మంది బస్సులు లారీలు నాన్న బొగ్గు లారీలు పోతున్నాయి. ఇవాళ మొత్తం బండలు తేరి కార్మికులకు కొడితే చాలా మంది కార్మికులు ప్రమాద గురి గురవుతా ఉన్నారు. బండ్లు ఖరాబ్ అవుతున్నాయి, విపరీతంగా డస్ట్ లేస్తుంది, ఫ్యాన్ల ద్వారా అండర్గ్రౌండ్ పోతుంది. మొత్తుకున్న ఆ రోడ్డు పనులు మాత్రం రెండు సంవత్సరాల పెండింగ్ లో ఉంటా ఉంది. సిఎస్ దగ్గర చిన్న పీస్ ఉంటుంది, దాన్ని రోడ్డు జారి కింద పడతా ఉన్నారు. ఒక్క వెయ్యి రూపాయలు ఖర్చు పెడితే రోడ్డు మంచిగా అవుతుంది, దాన్ని మంచిగా చేయమంటే మంచిగా చేయట్లే. ప్రధానంగా పక్కన సిఎస్పి ఉంటుంది, మూడు బొగ్గుబాయిల మధ్య సిఎస్పి ఉంటుంది. దానికి కనీసం వాటర్ ట్యాంక్ రెండు సంవత్సరాల కాంచి వాటర్ ట్యాంక్ లేదు, నీళ్లు కొట్టే పరిస్థితి లేదు. అప్పుడప్పుడు ఓ ఓసీపీ ఫైవ్ బండి వస్తుంది, ఆ కొట్టిన దాన్ని బట్టే దాన్ని అప్పుడప్పుడు పదన ఉంటాను తప్ప విపరీతంగా డస్ట్ వస్తుంది. ఓసీ ఫైవ్ బొగ్గు రావటం వల్ల మొత్తం పొగతో కూడా కార్బన్ డైఆక్సైడ్ పొగ వస్తూ ఉంది. ఆ పొగ ఉన్న డస్ట్ మొత్తం G D K two incline two A అట్లాగే జీడీకే వన్ ఇంక్లైన్ నివాస సిఎస్పి కాలనీలకు మొత్తం డస్ట్ ఉండిపోతా ఉంది, ఓసీ ఫైవ్ డస్ట్. మరి ఇంకా ఎక్కడ కార్మికుల శ్రేయస్సు ఉంది? ఇలా హాస్పిటల్ పోతే స్పెషల్ డాక్టర్ లేరు, మిషన్లు తప్పు చూస్తాయి, మరి రోగాలు వస్తే హాస్పిటల్లో మందులు చక్కగా ఉండవు. మరి ఇక దేనికి మంచి దీనికి యాజమాన్యం చేయాలనుకుంటున్నాం? చెప్పుకోవడానికే గొప్పగా సింగరేణి వేల కోట్ల లాభాలు వస్తాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఇలా కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త చైర్మన్ వచ్చిండు, కొత్త యూనియన్ వచ్చింది, కానీ ఇలా అవినీతి ఏమో ఇలా తాండవిస్తూ ఉంది. ఇంకా మేము కార్మికులందరూ ఆశించారు ఏదో జరుగుద్ది, ఇక కార్మికులకు మెరుగైన అన్ని సదుపాయాలు అంతే అనుకున్నారు. కానీ దురదృష్టం ఏంటంటే ఇలా ఎక్కడ కూడా ఏ పని కావాలన్నా పైసలు లేకుండా పని అయితలేదు. ఇలా మొత్తం బ్రోకర్ వ్యవస్థ అయిపోయింది. మెడికల్ బోర్డు కానీ మొదలు పెడితే క్వార్టర్ల అలాట్మెంట్ కానించి వెళ్ళి ఆఖరికి ట్రాన్స్ఫర్లు, డిప్రెషన్లు, ఏది కావాలనుకున్నా పైసలు ఉంటేనే పని అయిద్ది అనేది కార్మికులు ఇలా నిర్ణయానికి వచ్చేసిండ్రు. ఇది పోతుంది అనుకున్నాం, కానీ ఇప్పటికైనా ఆలోచించాలని కోరుతా ఉన్నాం. గెలిచే సంఘాలు కానీ, కొత్త ప్రభుత్వాన్ని కానీ, కొత్త చైర్మన్ గారిని కోరుతా ఉన్నాం, మీరు వెంటనే దీనికి ఒక బిజినెస్ కమిటీ వేయండి. ఏ ఎక్కడెక్కడో పది సంవత్సరాల కేసులు ఇలా తవ్వి తీసి ఇలా అవినీతిని బయటపెట్టి ఇలా జైల్లో వేస్తున్నారే. ఏ సింగరేణిలో మెడికల్ బోర్డు కేసు దొరకవా మీకు? కొన్ని వెయ్యిల కోట్ల రూపాయల కుంభకోణం జరుగుతా అంటే ఎందుకు నింపునెత్తుంటారు?
మన నిర్వహించినప్పుడల్లా ఈ జిఎం గారు ఉండట్లే. అంటే స్థానిక సమస్యల మీద సమాధానం చెప్పాల్సి చెప్పాల్సి వస్తుందని తప్పించుకుంటున్నాడా?
ఇది మాకు జవాబు కావాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు గెలిచిన సంఘాలు ఏదైతే దేశవ్యాప్త సమ్మెలో ఫిబ్రవరి పదహారో తారీఖు నాడు జరిగిన దేశవ్యాప్త సమ్మెలో వాళ్ళ కపట నీతి అనేది బయటపడ్డది. కార్మిక సంఘాల ఐక్యతను కూడా దెబ్బతీశారు. కార్మికుల సమస్యలు పట్టించుకునే పరిస్థితి లేదు. గత రెండు మూడు సంవత్సరాల కాడ నుంచి సిఐటి చేస్తున్న పోరాటాలనే ఎజెండాగా మార్చి ఈ రోజు దొడ్డిదారిన గెలిచిన సంఘాలు ఈ సమస్యలను మర్చిపోయినాయి, పైరవీలకు పరిమితమై పనిచేస్తూ ఉన్నాయి. అందుకనే ఈరోజు జిఎం గారిని కూడా జిఎం గారిని కూడా మీరు సీట్లో కూర్చోవద్దు, మీరు వెళ్ళిపోవాలంటే లీవ్ పెట్టుకొని వెళ్ళిపోయిన పరిస్థితి ఈరోజు ఉన్నది. అంటే కార్మికుల సమస్యలు, కార్మికుల స్థానిక సమస్యలు జిఎం గారికి పట్టింపు ఉండవు, యజమానానికి పట్టింపు ఉండవు.
ఈ ధర్నా కార్యక్రమంలోని సిఐటియు ఆర్జీ వన్ కార్యదర్శి మెండే శ్రీనివాస్, ఆరేపల్లి రాజమౌళి, ఆసరి మహేష్ దాసరి, సురేష్ శంకర్, శివరాం రెడ్డి, వంగల రాములు, జె మల్లేష్, అన్నం శ్రీనివాస్, నంది నారాయణ, ప్రవీణ్, నరహరిరావు, ఎస్ వెంకన్న అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.